దుర్దినములు రాకముందే సర్వం కోల్పోకముందే అంధత్వం కమ్మకముందే ఉగ్రత దిగిరాకముందే అంధత్వం కమ్మకముందే ఉగ్రత దిగిరాక ముందే స్మరించు రక్షకుని అనుకూల సమయమునా చేర్చుకోయసుని ఆలస్యం చేయక స్మరించు రక్షకుని అనుకూల సమయమునా చేర్చుకోయేసు ఆలస్యం చేయక దుర్దినములు రాకముందే సర్వం కోల్పోకముందే അന്ധത്വം കമ്മക്കുമെ ഉഗ്രത ദ്രത സാഗി പോയിനാ നീടവണ്ടി ജീവിതം അല്പമയദീ നീട്ടുട വണ്ടി സാഗി പോയിനാ പോയി നീടവുണ്ടീവിതം അല്പമ నీటి బుడగ వంటిది తెరచి ఉంది తీర్పు ద్వారం మార్పు లేని వారి కోసం తెరచి ఉంది తీర్పు ద్వారం మార్పు లేని కోసం పాతాల వేదనలు తప్పించుకొనలేవు ఆ ఘోర బాధలు వర్ణింపజాలవు పాతాలవేదనలు వేదనలు తప్పించుకొనలేవు ఆ ఘోర బాధలు వర్ణింపజాలవు దుదినములు రాకముందే సర్వం కోల్పోకముందే అంధత్వం కమ్మకముందే ఉగ్రత దిగిరాక ముందే అంధత్వం కమ్మక ఉగ్రత దిగిరాక స్మరించు రక్షకుని అనుకూల సమయమునా చీర్చుకోయసు ఆలస్యం చేయక స్మరించు రక్షకుని అనుకూల సమయమున చేర్చుకోయేసుని ఆలస్యం చేయక దుర్దీనములు రాకముందే సర్వం కోల్పోక ముందే ಅಂಧತ್ವಂ ಕಮ್ಮಕಮುಂದೇ, ಮುಂದೆ ಉಗ್ರತ ದಿಗಿರಾಕ ಮುಂದೆ ಅಂಧತ್ವಂ ಕಮ್ಮಕ ಮುಂದೆ ಉಗ್ರತ ದಿಗಿರಾಕ ಮುಂದೆ ರತ್ನ ರಾಸುಲೇವಿ ಮೃತಮೈನ ನೀ ದೇಹಂ ಪಿತಿರಾದು ದೇವಿ ರತ್ನರಸು ನೀಡ మృతమైన నీ దేహం పలికి రాదు దేనికి యేసు క్రీస్తు ప్రభువు నందే ఉంది నీ కురణ యేసు క్రీస్తు ప్రభువు నందే ఉంది నీ కురణ తొలగించు భ్రమలన్ని కనుగొనము సత్యాన్ని విశ్వసించు యేసుని విడిచిపెట్టు తొలగించు భ్రమలన్ని కనుగనుము సత్యాన్ని విశ్వసించు ఏసుని విడిచిపెట్టు పాపాన్ని రాకముందే సర్వం కోల్పోకముందే అంధత్వం కమ్మకముందే ఉగ్రత దిగిరాకముందే అంధత్వం కమ్మకముందే ఉగ్రత దిగిరాకముందే స్మరించు రక్షకుని అనుకూల సమయమునా చెకోయసుని ఆలస్యం చేయక స్మరించు రక్షకుని అనుకూల సమయమునా चेर्चुको ये सुनी, आलस्यम् चेयका प्रैस् लार्ड्